ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎప్పుడు సినిమాలకి వెబ్ సిరీస్లకి సీక్వెల్స్ ఉంటాయా? అందుకే మన స్టోరీలకు కూడా సీక్వెల్స్ రాద్దాం. ఇందాక మీరు అచ్చ తెలుగు టైటిల్స్ చూశారు కదా, ఇప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ ఇంగ్లీష్ టైటిల్స్తో వస్తున్న సినిమాలేంటో చూద్దాం. పైగా అవన్నీ బాగా వెయిటేజ్ ఉన్న టైటిల్సే. అలాంటివి ముట్టుకోవాలన్న ధైర్యం కావాలి తెలుసా? మరి ఏంటా టైటిల్స్? Let's watch.
Epic ఈ పదం చాలా పెద్దది, బరువైంది కూడా. అంత ఈజీగా వాడలేం దీన్ని. కానీ దీన్ని తన సినిమా టైటిల్గా పెట్టేసుకున్నారు ఆదిత్య హాసన్. నైంటీస్ వెబ్ సిరీస్తో గుర్తింపు తెచ్చుకున్న ఈయన బేబీ జోడీ ఆనంద్, వైష్ణవి చైతన్యతో ఎపిక్ సినిమా చేస్తున్నారు. నైంటీస్ మిడిల్ క్లాస్ బయోపిక్లోని రోహన్ పాత్రను తీసుకుని ఈ సినిమా చేస్తున్నారు ఆదిత్య. ఆనంద్ దేవరకొండ సినిమాకు ఎపిక్ వాడుకుంటే కల్ట్ టైటిల్ విశ్వక్సేన్ వాడేస్తున్నారు. ఆయనే ఈ సినిమాకు దర్శకుడు, నిర్మాత. కల్ట్ అనే పదానికి ఫ్యాన్ బేస్ పెద్దదే. అలాంటి క్యాచీ టైటిల్ తన సినిమాకు పెట్టుకున్నారు విశ్వక్. ఇక గుణశేఖర్ సైతం యుఫోరియా అనే పవర్ఫుల్ టైటిల్తో వస్తున్నారు. ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్ కు యుఫోరియా అనే పదాన్ని వాడుతుంటారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఆరున రానుంది ఈ చిత్రం. నాని కూడా తన వాల్ పోస్టర్ సినిమాపై ఓ పవర్ఫుల్ టైటిల్ గత కొన్నేళ్లుగా వాడుకుంటున్నారు. అదే హిట్. ఈ ఫ్రాంచైజీలో మూడు సినిమాలు వస్తే అన్నీ హిట్ అయ్యాయి. ఇక సుడిగాలి సుధీర్ సైతం గోట్ అనే పవర్ఫుల్ టైటిల్ తన సినిమాకు వాడేశారు. గతేడాది విజయ్ కూడా ఇదే పేరుతో ఓ సినిమా చేశారు. మొత్తానికి ఐకానిక్ ఇంగ్లీష్ వర్డ్స్తో సినిమాలు చేస్తున్నారు మన మేకర్స్.